ముస్లిం సోదర సోదరీమణులకు ఇంచుమించుగా 85% ముస్లిం సోదర సోదరీమణులు ఈ వార్డులో ఉన్నారు. ఇది కాకుండా విశ్వబ్రాహ్మణులు, ఆర్య వైశ్యులు, కాళింగ వైశ్యులు మొత్తం 15% ఉన్నారు. అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక్కడ ఈ గడ్డ పైన మహమ్మద్ ఖలీల్ అహ్మద్ పుట్టినటువంటి ప్రాంతం ఇది. ఆయన పుట్టిన ప్రదేశం. ఇక్కడ నుంచి అసెంబ్లీకి పోటీ చేసేటటువంటి అవకాశం ఒక ముస్లిం సోదరుడికి, పేదవాడికి ఇచ్చినటువంటి party YSR Congress party, Jaganmohan Reddy గారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ ఇక్కడ నుంచి ముస్లిం సోదరుడిని నిలబెట్టలేదు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే మాత్రమే, జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ యొక్క ఘనత దక్కుతా ఉంది. మీ యొక్క సోదరుడిని, ఈ ప్రాంత బిడ్డని మీరు గెలిపించుకుంటారని నేను ఆశిస్తా ఉన్నా. ఏదో కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేశారన్నటువంటి మాట నాకు వినపడింది. ఎందుకు తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఓటు వేయకూడదు అని కొంతమంది ముస్లిం సోదరులు ప్రశ్నించారని విన్నా. ఎందుకు వేయకూడదో నేను చెప్తా, ఎందుకు ఖలీల్ బాయికి ఓటు వేయాలో నేను చెప్తా. మీరు నిజంగా నష్టపోనట్లయితే మీరు ఎవరికైనా ఓటు వేయచ్చు. మీకు మీ ప్రయోజనాలకి దెబ్బతినేటటువంటి పనులు ఏదైనా ఆ రాజకీయ పార్టీలు చేస్తాయనుకుంటే వాళ్ళకి తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఓటు వేయొద్దు అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏం చేయబోతున్నారు అన్నది కూడా మీకు విజ్ఞప్తి చేస్తా, చెప్తాను. ఇప్పుడు సిటీలో తొలి శాసనసభ్యుడు, ముస్లిం శాసనసభ్యుడు ఖలీల్ అహ్మద్ కావాలి అని నేను మీ అందరికీ కోరుకుంటా ఉన్నా. అతి పేదవాడు ఖలీల్ బాయ్, అత్యంత ధనికుడు నారాయణ, అత్యంత ధనికుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. మీరు ధనికులకి, సంపన్నులకి ఓటు వేస్తారా? మీలో ఒకటిగా ఈ గడ్డ పైన పుట్టినటువంటి ఖలీల్ అహ్మద్ గారికి ఓటు వేస్తారా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా.
మొదటి కారణం ఇది. ఇది మొట్టమొదటి కారణం. డబ్బులు ఉండొచ్చు, ధనికులు కావచ్చు, కానీ వాళ్ళు ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండరు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నారాయణని మీరు కలవగలరా? లేక వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని మీరు కలవగలరా? లేదు. ఖలీల్ అహ్మద్ ఎప్పుడు మీతోనే ఉంటాడు, ఎప్పుడైనా మీరు కలవచ్చు. ఒక్కసారి రెండవ విషయాన్ని, రెండవ కారణాన్ని గుర్తుపెట్టుకోండి అని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుబాటులో ఉండే వ్యక్తిని మీరు గెలిపించుకోండి. నేను విజయసాయి రెడ్డినైనటువంటి నేను అల్లా మీద ప్రామిస్ చేసి చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటా. మీకు దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నా, కులాలకి మతాలకి అతీతంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని సవినయంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇది రెండవ కారణం. ఇక మూడవ కారణం చెప్పాలి, ఎందుకు తెలుగుదేశం పార్టీ బీజేపీకి ఓటు వేయకూడదు అన్నటువంటిది. మత సామరస్యానికి 85% ముస్లిం సోదర సోదరీమణులు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క ప్రాంతం పెట్టింది పేరు. మైనారిటీ సోదరుల భద్రతకి.